హాయ్ అండి, ఇది మీకు తెలుసా? ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ విషయం ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. గ్రామంలో పంచాయత్ సెక్రటరీ, పట్టణాల్లో వార్డ్ ఆఫీసర్ లేకుండా మన ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన ముగ్గు ఫోటో క్యాప్చర్ కానీ, బేస్మెంట్ ఫోటో క్యాప్చర్ కానీ, వాల్ ఫోటో క్యాప్చర్ కానీ, స్లాబ్ ఫోటో క్యాప్చర్ కానీ మనమే చేసుకోవచ్చు, మన ఫోన్లోనే చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసిన వారు చాలామంది ఉన్నారు. ఫోటో క్యాప్చర్ చేసే గవర్నమెంట్ ఆఫీసర్లు తక్కువగా ఉన్నందుకు ప్రాసెస్ లేట్ అవుతుందని చెప్పి గవర్నమెంట్ ఈ స్టెప్ తీసుకుందండి. ఎలా అప్లోడ్ చేయాలి ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేశాను, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఆ వీడియో యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ వీడియో కింద కూడా ఇస్తాను, అక్కడ నుంచి చూసేయండి. ఇందిరమ్మ ఇండ్ల గురించి ప్రతి సమస్యపై మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో వీడియో ఉందండి, అక్కడ నుంచి చూసి మీరు తెలుసుకోవచ్చు. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే, మీకు యూస్ఫుల్ అయినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుందండి, అందుకోసం వాళ్ళకి షేర్ చేయండి.